ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం అయిపోయినా కూడా మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోకి వస్తామని చెప్పి చెప్తున్నాడు. కానీ ఏమి మంచి చేశాడు అని చెప్పి అడగాల్సిన బాధ్యత కూడా అందరిపైన ఉంది, ప్రజలపైన ఉంది. అంతేకాదు ఈరోజు మరొక మారు కూడా మన అందరి యొక్క ఈరోజు మనకు అంటే అప్పుడు అమ్మఒడి అంటే మీ తల్లికి వందనం ఈ రోజు ఇస్తున్నామని చెప్పి వారు పెద్ద కూడా డంబీకలు పలుకుతున్నారు. కానీ నిజంగా ఇచ్చింది వారు కాదు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ముఖ్యమంత్రి మెడలు వంచి ఇప్పించేటట్టు చేసింది మనమే కానీ ఈ ప్రభుత్వం కాదు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అంటే మనము మన బాధ్యతను నెరవేర్తించే కార్యక్రమం మొదలు పెడతాం ఈ 4 సంవత్సరాలు. మనమందరూ కూడా మన నిజంగా కూడా ఎక్కడికైనా మన ఇల్లు కాదు స్థావరం. ఈ పొద్దు రోడ్లేక తీసుకుందాం, ఆఫీసు ముందు తీసుకుందాం, ఈ ప్రజల కోసం ధర్నాలు కాదు, ఎంత త్యాగాలైనా చేస్తాం. తర్వాత మళ్ళా కూడా మనకు అందరికి కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, గతాన్ని గురించి మేము కూడా నేర్చుకున్నాం, కార్యకర్తలతో పాటు నాయకులు కూడా. అటువంటి కాకుండా మేము కూడా ఇద్దరి పొలిటికల్ గవర్నెన్స్ అంటే రాజకీయ పరిపాలన ఇస్తామని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఇంకా దాని గురించి ఎవరు కానీ ఏ కార్యకర్త ఆలోచించాల్సిన అవసరం కాదు. ఈరోజు మన ధర్మం మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ గద్దె పైన కూర్చోబెట్టడమే మనం అనేది కూడా ఒకే ఒక దాంతో ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. దాంట్లో భాగంగానే మనందరు కూడా ఇప్పుడే కూడా చాలా కష్టాలు పడుతున్నారు. ఈరోజు అవినీతి నిర్మూలిస్తామని చెప్పేసి, అవినీతే అంటే ఎంత అద్మానంగా ఉందంటే రాష్ట్రం మరీ ముఖ్యంగా మన జిల్లాలో వీరికంటే ఈ అవినీతి ఎంతవరకు పోయిందంటే పీక్కు చేరుకొని రాబందుల మేలు రాబందుల కంటే కూడా పీక్క తింటున్నారు ఈ ప్రజలను అని చెప్పేటట్టు కూడా అనిపించుకున్నారు ఈ రోజు శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా. అందుకోసమే ఆలోచన చేయమని చెబుతున్నాను. మనం అనేది ప్రజల తరపున గొంతిస్తే ఈ రోజు చెప్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ వారు అధికారంలో కూర్చొని వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని, గుప్పెట్లో పెట్టుకొని, ముఖ్యంగా పోలీసు వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకొని మీ ఆస్తులు వేరే వారి పైన మారుస్తాం, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని లోపలేస్తాం, తప్పుడు కేసులు పెడతాం, మీరు మాకు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఊరు ఇడిచిపెట్టి పోవాలి, మేము అధికారంలో ఉన్నంత వరకు ఊరిలో ఉండేకి లేదు, ఊరు బయట ఉండేవారు మేము చెప్పేంత వరకు ఊరిలోకి కూడా రాకూడదని చెప్పేసి శాసిస్తా ఉన్నారు. నేను చెప్తాను, చాలా మందిని చూసాము ఈ జిల్లాలో కూడా. పరిటాల రవి లాంటి వారు 94 నుంచి 2004 వరకు కూడా మనం చాలా మందిని కూడా చూసాం. అప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు ఉంటే ఒకవేళ వేరే వాళ్ళకు, వేరే జిల్లా వాళ్ళకు కొత్తేమో కానీ ఈ పార్టీ కార్యకర్తలకు రాజశేఖర రెడ్డి గారు అబద్ధ నాయకత్వంలో కూడా మనమందరూ కూడా ఒక్కొక్కరు సైనికుడు వలె వీరందరినీ కూడా చేసేసి ఆ రోజు మనమందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాన్ని ఒక్క తూరి జ్ఞప్తికి తెచ్చుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. అటువంటి పరిపాలన తీసుకొని పోవాలా మరొక మారు కూడా. కాబట్టి కార్యకర్తలు ఎవరు కానీ భయపడొద్దండి, ఎక్కడ కానీ భయపడొద్దండి. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డితో పాటు ఎవరు కానీ మేమందరూ కూడా నిజంగా చెప్తాను, ఇప్పుడే శైలజానాథ్ గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరు భయపడద్దండి, గట్టిగా కూడా నిలబడదాం, ఎంతవరకైనా పోరాడదాం. ఎక్కడ కానీ ఏదో కట్టలకో తుపాకులకో అధికారానికి ఎవరు కానీ భయపడాల్సిన పని లేదు. కార్యకర్తే ఎవరు కానీ మేమే చెప్తున్నాం, ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. ఏ పోలీస్ స్టేషన్ అయినా కూడా పడతాం, కానీ పోలీసు వాళ్ళ కోసం ఎవరు కానీ భయపడద్దండి. వారికి కూడా చెప్పాం చాలా విషయాల్లో, మన నాయకుడే చెప్పాడు, కాలం అనేది కూడా కలిసి వస్తుంది, కానీ మీరు మీ విధులు సక్రమంగా నిర్వర్తించండి, చట్ట ప్రకారం పోండి. అంబేద్కర్ రాజ్యాంగం రచించిన ప్రకారమే మీకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, అధికారులు ఇవ్వడం జరిగింది, దానికి లోబడే మీరు నివర్తించండి. లేకుంటే దాని ప్రకారం రెడ్ బుక్ రాజ్యాంగము ఇవన్నీ అంటే మాత్రం కాదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పింది. అది ప్రతి ఒక్కరు కూడా చెప్పడానికి కూడా సిద్ధం కావాల్సిన అవసరం కూడా ఉంది. అందరూ ప్రతి కార్యకర్త దానికి సంసిద్ధులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనం చేస్తూ, మనం అలాగే చాలా ముఖ్యమైన కార్యక్రమాన్ని కూడా ఈ రోజు కూడా చేస్తున్నాం. ఈ 40 రోజులు కూడా మనం కూడా ప్రతి కార్యకర్త అంటే నెక్స్ట్ ఈ రోజు ఈ జిల్లాలో ఈ రోజు ప్రారంభించిన తర్వాత recalling the manifesto of Chandrababu Naidu అని చెప్పేది ప్రారంభించిన తర్వాత మళ్ళా కూడా నియోజకవర్గ స్థాయిలో కూడా జరుపుకొని తర్వాత మండల గ్రామ స్థాయి నుంచి అక్కడి నుంచి కూడా వీలుంటే కేవలం రచ్చబండే కాదు, ఈరోజు ప్రజలు ఎంత నష్టపోయారు, ఎందుకు నష్టపోయినారు, ఆ రోజు ఏమి లాభం వస్తుండే ఈరోజు వస్తుందని చెప్పి ఇంటింటికి చెప్పేసి ఆ రోజు మనం పోయి అడిగాం, మనమంతా కూడా గడపకపోయినాడు. దీనివల్ల రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల ఇంత లాభం పొందింది మీ కుటుంబం, మీ పిల్లలు ఇంతమంది చదువుకున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వర్తించడానికి అందరూ కూడా సంసిద్ధం కావాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా తెలుసు. ఓ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం వహించేదానికి అవకాశం కల్పించిన శైలజానాథ్ గారికి, సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తున్నాము రపరప ఎఫెక్ట్ ఎట్లయింది అని. ఇప్పుడు శైలజనాథ్ అన్న మాట్లాడుతుంటే మీరందరూ కూడా క్రౌడ్లో అది మాట్లాడినారు. ఈరోజు నిజంగా చెప్పాలంటే శైలజనాథ్ అన్న చెప్పినారు, ఈవీఎం ఎఫెక్ట్ ద్వారానే వాళ్ళు ఈరోజు అలయన్స్గా ఉన్నారని. అది ముమ్మాటికి సత్యమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడుకు బయలుదేరి వచ్చినప్పుడు, సత్తెనపల్లికి వచ్చినోడు, పొదలికి వచ్చినోడు కూడా మనం చూసినాం. ప్రజల అభిమాన నాయకుని చూసేకి ఎంతమంది వచ్చినారని. ఆ ఒక్క జనసంద్రం చూసి ఈరోజు కూటమి వాళ్ళందరూ భయపడి మన పైన కేసులు పెట్టి ఆకాంక్షలు విధిస్తున్నారంటే నిజంగా మనం ఎక్కడ కూడా ఓడిపోలేదు, మనం గెలిచినాం. ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా మనం గెలిచినాం. సంవత్సరం అయింది, అయినా కూడా సూపర్ 6లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడ మిస్సింగ్ అయిపోయినారా అనేది ప్రజలందరికీ కూడా ఇంకా తెలియట్లేదు. అప్పుడప్పుడు మాత్రం ఆయన కనిపిస్తుంటాడు. మొన్న కూడా మనం రిలీజ్ చేసినాం హిందూపూర్ ఫంక్షన్లో కూడా మిస్సింగ్ అయినారు అని కూడా పవన్ కళ్యాణ్ గారికి. అంటే సనాతన ధర్మ గురించి ఆయన ఎప్పుడు మాట్లాడతాడంటే కూటమి ప్రభుత్వం ఎన్డీఏ అలయన్స్లో ఎక్కడైనా ఆయనకి ఏదైనా లోప కనపడితే మాత్రము ఎక్కడ కూడా ఆయన కనపడు. మహిళా పక్షపాతి అని చెప్పినాడు. అయితే గిరిజన బాలిక పైన హత్య జరిగిన, అదేవిధంగా హరిజన అమ్మాయి పైన ఇదే జిల్లాలో సామూహికంగా అత్యాచారం జరిగినా కూడా ఎక్కడ కూడా పలకరించేకి హోమ్ మినిస్టర్ గారు రాలేదు, సీఎం గారు రాలేదు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా రాలేదు. మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేని ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వం. ఈ రోజు కూడా చూస్తే ఒక్క సంవత్సరం అయినా కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారని మాట్లాడతారే తప్ప ఎక్కడ కూడా వాళ్ళ డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది అని కూడా ఏ మాత్రం మనము చూసే కూడా ఏ మాత్రం కూడా మనకు అవకాశం లేకుండా పోయింది. ఈరోజు శింగనమలలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తూ కూడా అదేవిధంగా ఇక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తు తెచ్చుకుంటామనే ప్రోగ్రామ్ను కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఆవిష్కరించాలని సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మిథున్ రెడ్డి గారు వచ్చినారు. సో వాళ్ళు ఏదైతే చెప్తారో ఈ 35 డేస్ మనం ప్రజల్లో ఎట్లా తీసుకొని పోవాలా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, గ్రామ స్థాయిలో అనేది వాళ్ళందరూ కూడా మనకు వివరించి చెప్తారు. దయచేసి మన బలం అంతా కూడా గ్రామంలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఈ 35 డేస్లో ఇంటింటికి కూడా వాళ్ళు ఏదైతే తప్పుడు హామీలు ఇచ్చినారో అనేది మనం ప్రతి ఇంటికి కూడా 1,60,00,000 కుటుంబానికి తెలియజేసే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ బాధ్యతని అందరూ కూడా పరిపూర్ణంగా చేస్తామని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.